Welcome back to my channel. ఇక్కడ మా బాబుని చూపిస్తున్నాను. ఒక 1.5 year అండి మా బాబుకి. చూడండి ఎలా అల్లరి చేస్తున్నాడో. తర్వాత ఏమవుతుందంటే తను రైడర్ దిగి ఏడుస్తూ ఉంటాడు ఎత్తుకోమని. నేను ఎత్తుకోలేదని చెప్పేసి చాలా అలుగుతాడు, చాలా కోప్పడుతూ ఉంటాడు. అవి చాలా ఫన్నీగా అనిపిస్తాయి. లాస్ట్లో మా బాబు ఇప్పుడు 9 years. So లాస్ట్లో కూడా ఫోటో అనేది పెట్టాను చూడండి. 1.5 year Babu and next 9 years బాబుకి ఎంత డిఫరెన్స్ ఉందో. అండ్ తను ఎంత అదే కోపం ఇప్పుడు కూడా ఉందండి, సేమ్ అదే కోపం మెయింటైన్ చేస్తున్నాడు. వాడి మాట వినకపోతే వెంటనే రియాక్ట్ అయ్యి చాలా కోపం వస్తుంది. ఇప్పుడు చూడండి ఎలా నా మీద ఇరిటేట్ అవుతున్నాడు. ఏం చేయాలో అర్థం కాక జుట్టు చూడండి ఎలా చేస్తున్నాడు. మళ్ళీ నేను 2 అడుగులు, వాడు వస్తున్నాడు, నేను 2 అడుగులు వేయగానే మళ్ళీ ఏదో ఇబ్బందిగా అసలు ఎంత ఫీల్ అవుతున్నాడో. మళ్ళీ వస్తాడు పాపం, మళ్ళీ ట్రై చేస్తాడు, మళ్ళీ నేను అలానే వెళ్ళగానే ఇంక చూడండి ఇంకేడుస్తున్నాడు. ఐస్ నుంచి వాటర్ కూడా వచ్చేస్తున్నాయి. కలిగాడు. 1.5 year, ఇప్పుడు 9 years.
షాదీలో.